తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome back to Suman TV. నేను మీ సుప్రసాద్. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ పరిధిలోని జగ్గంపేట మండలం రామవరం వద్ద నిర్మించిన పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం నుండి గోదావరి జలాలను ఏలేరులోకి విడుదల చేశారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ మరియు ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ హాజరయ్యారు. పోలవరం ఎడమ కాలువపై సీతానగరం మండలం పురుషోత్తపట్నం వద్ద నిర్మించిన ఈ ఎత్తిపోతల పథకం గోదావరి నదిని ఏలేరు నదికి అనుసంధానం చేస్తుంది. మెట్ట నియోజకవర్గాలను సస్యశ్యామలం చేయాలనే లక్ష్యంతో అప్పటి చంద్రబాబు ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్ నిర్మాణం చేపట్టిందని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. మరోవైపు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ మాట్లాడుతూ మెట్ట ప్రాంత రైతులకు సాగునీరు, విశాఖపట్నం పారిశ్రామిక అవసరాలకు, అలాగే విశాఖపట్నం ప్రజలకు తాగునీరు అందించాలనే లక్ష్యంతో నిర్మించిన ఈ ప్రాజెక్టు గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో తీవ్ర నిర్లక్ష్యానికి గురైందని ఆమె విమర్శించారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే ఏలేరు ప్రాజెక్టుకు మళ్లీ నిండుకుండలా మారనుందని ఆమె పేర్కొన్నారు. గోదావరి జలాలను విడుదల చేసే ముందు ఎమ్మెల్యేలు స్థానిక రైతాంగంతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలతో పాటు project chairman Baswa Veerababu, vice chairman, NDA కూటమి శ్రేణులు, నీటిపారుదల శాఖ అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
కిందకి అప్పుడే 10 రోజులు బట్టి 900 క్యూసెక్కుల నీరుని కిందకు వదులుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతానికి పూర్తులకు సరిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇది 1200 వరకు కూడా కిందకు వదిలితేనే కానీ పూర్తి స్థాయిలో థైలాండ్ వరకు నీరు వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే కాలువలో ఉన్నటువంటి పరిస్థితులు ఆ రకంగా ఉన్నాయి. ఫీల్డ్ ఛానల్ చూస్తే పైన ఉన్నాయి. ఏదైతే మెయిన్ కెనాల్ ఉందో ఏలేరు కెనాల్ అది కింద ఉంది. ఒక దిక్కున 8 అడుగులు కూడా లోతులో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఒక దిక్కున 3 అడుగులు ఉంది, ఒక దిక్కున 5 అడుగులు ఉంది. ఇలా రకరకాలుగా ఉన్నటువంటి పరిస్థితుల్లో దీన్ని 1200 టీఎంసీ 1200 క్యూసెక్లు వదిలితేనే కానీ నీరు పూర్తి స్థాయిలో మనకు వెళ్ళడానికి అవకాశం లేనటువంటి పరిస్థితి ఉంది. దీని మీద పవన్ కళ్యాణ్ గారు ప్రయత్నం చేస్తున్నారు, ముఖ్యమంత్రి గారు కూడా ఒప్పుకున్నారు. మేమంతా కూడా కలిసి సమైక్యంగా ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏలేరు బెడ్ లెవెల్ పెంచి సమాన స్థాయిలో కేవలం మనకు ఉన్నటువంటిది 67,000 ఎకరాల ఆయకట్టు ఉంది యమునా చెరువుతో కలిపితే. ఈ 67,000 ఎకరాలకి చూసుకున్నట్టయితే 6 టీఎంసీలు నీరైతే సరిపోయేటటువంటి పరిస్థితి. 6 టీఎంసీల కంట ఇప్పుడు మనం 12-15 టీఎంసీల వరకు కిందకు పంపితేనే కానీ ఆయకట్టు సర్వైవల్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి బెడ్ లెవెల్ ఖచ్చితంగా పెంచాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. నెక్స్ట్ ఖరీఫ్ సీజన్ కి ఖచ్చితంగా ఈ బెడ్ లెవెల్స్ అన్ని కూడా పెంచి కాలువలన్నింటినీ కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేసి సక్రమంగా రెండు పంటలకి నీరు అందేటటువంటి పరిస్థితుల్లో ఈ రిజర్వాయర్ వీలైనంత వరకు పురుషోత్తపట్నాన్ని వాడకుండానే మనకు వచ్చే క్యాచ్మెంట్ ద్వారా వచ్చేటటువంటి ఆయకట్టు వాటర్ తోటే సరిపోయేటటువంటి ప్రయత్నం చేస్తాం. కానీ ఒకవేళ ఏ పరిస్థితుల్లోనూ అనావృష్టి పరిస్థితులు కానీ వచ్చినట్టయితే ఖచ్చితంగా పురుషోత్తపట్నం గోదావరి నుంచి పురుషోత్తపట్నం తీసుకుని 5-6 టీఎంసీలు సబ్స్టిట్యూట్ చేసుకుని పంటలు మాత్రం ఏలేరు ఆయకట్టు అన్నది కానీ తిమరా చెరువు ఆయకట్టు అన్నది కానీ పంటలు ఎక్కడా కూడా పాడవకుండా మాత్రం పరిరక్షించేటటువంటి బాధ్యతని ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పేసి రైతాంగం నిశ్చింతగా వ్యవసాయం చేసుకోవచ్చు అనేటటువంటి భరోసా ఇవ్వడం కోసమే ఇవాళ ముందుగా మళ్ళీ ఎక్కడ తక్కువ అన్నది మనకి ఏమన్నా నీరు ఇబ్బంది వస్తుందేమో అనేటువంటి భయాందోళనతో ఎక్కడ ఉంటారో రైతాంగం అని చెప్పి ఇవాళ అవసరం 52 కోట్ల రూపాయలు తోటి టెండర్లు పిలవమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఒక నోటు ఇవ్వడం జరిగింది ఆన్ రికార్డ్. అది తొందరలోనే టెండర్లు కూడా పిలుస్తారు, పిలిచి పనులు కూడా ప్రారంభిస్తారు.
అంటే ఈ సీజన్కి పంటలు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఎందుకుండదు?
అంటే వర్షాధారం చెరువుల మీద ఆధారపడాలి.
దానికి ఒక పద్ధతి ఉంది. తాళ్ళూరు లిఫ్ట్కు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే చెరువులు ఉన్నాయి. లాస్ట్ ఇయర్ పంటలు పండలేదా మనకి? వర్షాకాలం మీద ఆధారపడి ఈ సంవత్సరం కూడా పంటలు పండించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మేమే డాంబికాలకి డాబులకి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ప్రస్తుత గత ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్య వైఖరి వల్ల ఏర్పడ్డటువంటి ఆ తప్పిదాన్ని సరిదిద్దుకుని ఇవాళ నిధులు లోటున్నా సరే 52 కోట్ల రూపాయలు ఒక్కసారిగా ఇచ్చి టెండర్లు పిలవమని చెప్పేసి ఆదేశాలు ఇచ్చేటువంటి రైతాంగం మీద ఆయనకు ఉన్నటువంటి చిత్తశుద్ధి అని చెప్పడానికి వేరే అవసరం లేదు. ఇదే కాదు, ఏదైతే మల్లేరు మల్లవరం ఎత్తిపోతల పథకం ఉందో 130 కోట్ల రూపాయలతోటి మేము ప్రారంభిస్తే దాన్ని మేము ప్రారంభించామనేటటువంటి ఒక రాజకీయ దుగ్ధతో ఆఫ్ చేసినటువంటి పరిస్థితి గత 5 సంవత్సరాలు కూడా పని మొదలెట్టుకున్నాం. దానికి రకరకాల వంకలు చెప్తారు. ఇది 25% అవ్వలేదు కాబట్టి 17% పూర్తయింది కాబట్టి దాన్ని ఆపేసామని చెప్పేసారు. మరి ఇవాళ ఏమైంది? ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉన్నటువంటి రైతాంగం మీద చిత్తశుద్ధి ఉన్నటువంటి ప్రభుత్వం కాబట్టి నిన్న క్యాబినెట్ లో పెట్టి 200 కోట్ల రూపాయలతోటి.